Genealogy of David. దావీదు తల్లిదండ్రుల పేర్లు ఏంటి? మొదటి దినవృత్తాంతములు రెండవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వచ్చి. సో అప్పుడు దావీదు వంశావళిలో యెష్షయి భార్య వచ్చి, భార్య పేరు నాహాష్. సో వీళ్ళిద్దరికి పుట్టిన కుమారులు ఇప్పుడు లిస్ట్ ఇచ్చాడు. ఎవరెవరు? సో మస్ట్ నంబర్ వన్ కదా ఎలియాబు, రెండోవాడు అబీనాదాబు, మూడోవాడు షమ్మాను. షమ్మాన్ తర్వాత ఎవరు? ఇక్కడ దావీదు వేద్దాం. దావీదు వేసి నంబర్ తర్వాత ఏం లేదు. దావీదు ఎన్నవాడు? అప్పుడు సెవెంత్ ఇక్కడ వేద్దాం. ఫస్ట్ ఏలియాబు, సెకండ్ అబీనాదాబు, థర్డ్ షమ్, నాలుగోవాడు నెతనేలు, ఫోర్త్, ఫిఫ్త్ రద్దాయి, ఓజను. ఏడవ వాడైన దావీదును కని. సో ఆరవ దావీదు ఏడవ. అంటే మనం దావీదు మెయిన్ కాబట్టి దావీదు కింద చూస్తాం, అందుకే దావీదు సెంటర్ వేసి నంబర్ వేస్తాం. ఓకే, సెరూయా అబిగయేలు వీరి అక్క చెల్లెండ్రు. ఓకే, ఈమె పేరు అబిగయేలే, మళ్ళీ భార్య వేరు, నాబాలు భార్య, ఆ అబిగయేలు వేరు. సిస్టర్స్ వీళ్ళు ఎవరన్నమాట? సిస్టర్స్, అక్క చెల్లెలు. సిస్టర్ అని బ్రాకెట్ మళ్ళీ ఎవరు అనుకుంటారు, సెరూయా అంటే అబ్బాయి అమ్మాయి అని తెలియదు కదా. సిస్టర్.
సెరూయా, అబిగయేలు. సెరూయా అబిగయేలు వీరు అక్క చెల్లెలు. సెరూయా కుమారులు ముగ్గురు.
ముగ్గురు
సో సెరియాకి సెరూయాకి ముగ్గురు కుమారు, అబిషై, యోవాబు, అశాహేలు. తర్వాత అబిగయేలు అమాషాను కనెను.
కన్య
ఇష్మాయేలీయుడైన ఏతేరు అమాషాకు తండ్రి.
ఏ తండ్రి
అంటే అప్పుడు అబిగయేలుకి ఎవరితో వివాహం అయింది? ఏతేరు.
పేరు.
ఏతేరు. సో వీళ్ళిద్దరికి పుట్టినవాడు ఎవరన్నమాట? అమాషా. అంటే అప్పుడు దావీదుకి అబిషై, యోవాబు, ఆషాహేలు, అమాషా ఏమవుతారు? మేనల్లులు. నెక్స్ట్ రెండో సమూయేలు పదమూడో అధ్యాయం మూడో అధ్యాయం. దావీదు సహోదరుడైన
షిమ్యా కుమారుడు
షిమ్యా, షమ్మా అన్నాడు. యెహోనాదాబు, యోనాతాన్ కూడా అంటారు. సో దీనికి వచ్చిన రెండో సమూయేలు పదమూడో అధ్యాయం మూడో అధ్యాయం. సో మనకి ఈ లిస్ట్ అంతా దినవృత్తాంతంలో దొరికింది చూడండి. యాక్చువల్లీ సమూయేలు గ్రంథంలో దొరకదు, దినవృత్తాంతంలో దొరికింది. సో మీరు ఇక్కడ బ్రాకెట్ ఏం చేసుకోవాలి? రెండవ దినవృత్తాంతములు యెషయా దగ్గర రెండవ దినవృత్తాంతములు రెండవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలే. Second Chronicles second chapter thirteen to seventeen. అలాగే ఏలియాబు కూడా వచనం లేదు, కానీ ఏలియాబుకి అబీహాయేల్ అబీహాయేల్ అనే కూతురు ఉంటాడు. ఏలియాబ్కి అహియేల్ అహియేల్ వీళ్ళందరూ అయిపోయారు. దావీదు దగ్గరికి వస్తాం. ఇప్పటి వరకు మనం దావీదు యొక్క తోడ పుట్టిన వాళ్ళకి ఏ ఎవరెవరు పిల్లలు అయ్యారో చూసాం. దావీదుకి ఎంతమంది భార్య? రెండో దిన మొదటి దినవృత్తాంతంలో మూడవ అధ్యాయం ఒకటి నుండి చదవండి. ఓకే, అమ్నోను ఎవరంటే
జ్యేష్ఠుడు అహీనోయము.
జ్యేష్ఠుడు. సో ఇక్కడ దావీదు భార్యలు రాస్తే దావీదు ఎవరెవరిని వివాహం చేసుకున్నారంటే మొదటి భార్య జ్యేష్ఠుడు ఎవరంట? అహినోయము. అహినోయము పుట్టినోడు ఎవరన్నమాట? దాని సెకండ్.
మొదటి
నెక్స్ట్ మయాకాకు పుట్టినవాడు అబ్షాలోము మూడోవాడు.
మూడవ మూడవవాడు
మయాక కదా, అబ్షాలోము, హగ్గీతు. హగ్గీతుకి ఎవరు పుట్టారు? అదోనియా. బ్రాకెట్లో నాలుగో వాడు హగ్గీతు.
నాలుగవ
బీతలు కన్నవాడు ఎన్నోవాడు?
ఐదవ వాడు.
ఐదోవాడు. ఎగ్లా త్రయాము ఆరో వాడు. సిక్స్. హెబ్రోన్లో పుట్టినవారు ఆరు మంది. ఓకే, సో దావీదు యొక్క భార్యలు. సో ఇప్పుడు ఎంతమంది భార్యలు? నాలుగు, ఐదు, ఆరు మంది. బత్షెబ యాక్చువల్ ఎవరి భార్య? ఉరియా భార్య. కానీ ఉరియాకి పుట్టలేదు. సో బ్రాకెట్లో ఉరియా భార్య. సో ఈ బత్షెబాకి ఎంతమంది పిల్లలు అయ్యారు?
నలుగురు.
ఓకే, నాతాను, షిమ్యా, షోబబు, సొలొమోను. నాతాను, షిమ్యా, షోబబు, సొలొమోను. ఎవరి పుట్టలు వీళ్ళు? పుట్టాడు. బత్షెబ ఇచ్చి ఉరియా భార్య. పది ఉప పత్నులు బారు, ఎలీషామా, ఎలీపెలెటు, నోగహు, నెపేగో. ఆరు యాఫియా, ఏడు ఎలీషామా, తొమ్మిది
ఎల్యాదా, ఎలీపెలెటు.
మీకాలు ఎవరి కుమార్తె? సౌలు కుమార్తె అయిన మీకాలు. నెక్స్ట్, ఇప్పుడు దావీదు కుమారుల్లో ఇంతమంది ఉన్నారు. బైబిల్ ఎంత అక్యురేట్గా ఉందో ఆలోచించాను. ఇలా ఎందుకు రాస్తున్నామంటే రెండు మూడు తరాల క్రితం మన పితరులే మనకి ఎవరు గుర్తులేదు, ఎవరు చెప్పలేదు. యేసుక్రీస్తు దగ్గర నుండి రివర్స్ వెళ్తే ఆదాము వరకు కరెక్ట్ అయి ఉంది హిస్టరీ. ఆదాము వరకు కరెక్ట్ అయింది. సో వీళ్ళందరూ కూడా దావీదు కుమారులు అయినప్పటికీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? సొలొమోను. అప్పుడు సొలొమోనికి ఎంతమంది భార్య భార్యలు? మొదటి రాజులు మూడో అధ్యాయం ఒకటో వచనం. సొలొమోను యొక్క భార్యల్లో ఫరో కుమార్తె, ఫరో కుమార్తె, ఫరో కుమార్తె కాకుండా ఈయనకి భార్యలు కొంతమంది చూద్దాం. ఎవరంటే ఈయన అంటే నయామా. నయామా. ఇంకొక భార్య పేరు మకేదా, పేరు బిల్కిస్.
ఆ తర్వాత అభిషాక్, అభిషాక్ అభిషేక్ తర్వాత మిఖావు కాకుండా ఏడు వందల భార్యలు, వందల ఉపపత్నులు. సో ఇప్పుడు రాహా రెహబాం ఎవరి కుమారుడు? సొలొమోను కుమారుడు. సొలొమోను భార్యలు వీళ్ళందరూ కదా. సో మరి వీళ్ళకి ఎవరెవరు కుమారులు అంటే నయమాకు పుట్టినవాడు రెహబాం, అలాగే షీబా దేశపురానికి పుట్టినవాడు మెండ్లిక్. ఇతను మొదటి ఐథియోపియా రాజు, మొదటి ఐథియోపియా రాజు. ఆ తర్వాత బిగ్ బిల్కిస్కి పుట్టినవాడు బిల్కిస్కి పుట్టినవాడు కహతాన్. సో దావీదు సొలొమోను, సొలొమోనికి రెహబాము. దావీదు కుమారులో సొలొమోను ఇక్కడున్నాడు, నాతాను ఇక్కడున్నాడు, అవునా? సో ఇప్పుడు నాతాను ద్వారా ఒక వంశావళి అవుతుంది, సొలొమోను ద్వారా ఒక వంశావళి. మత్తయి ఏమో సొలొమోను ద్వారా యేసుక్రీస్తు వచ్చినట్లు చూపిస్తాడు, లూకా ఏమో నాతాను ద్వారా యేసుక్రీస్తు వచ్చినట్లు చూపిస్తాడు. సో దావీదుకి ఇద్దరు కుమారులు, నాతాను మరియు సొలొమోను. సో సొలొమోను ద్వారా యేసుక్రీస్తు ఎలా వచ్చాడు, నాతాను ద్వారా. సొలొమోను ద్వారా వచ్చినోడేమో యోసేపు, నాతాను ద్వారా వచ్చినదేమో మరియా.
మరి
సో లూకా ఏమో మరియ దగ్గ తల్లి సైడ్ నుంచి తీసుకొస్తాడు బంధుత్వం. యేసుక్రీస్తు తల్లి అయిన మరియ ఎలా దావీదుకి కనెక్ట్ అయిందో చూపిస్తాడు. యోసేపు ద్వారా యేసుక్రీస్తు ఎలా రిలేట్. కానీ ఇద్దరు ఎవరు అనమాట, దావీదు వంశంలో పుట్టిన వాళ్ళు ఎవరు? మరియా, యోసేపు ఇద్దరు కూడా దావీదు వంశంలో ఉండేవారు. సో కాబట్టి యేసుక్రీస్తు దావీదు కుమారుడు అనే దానికి హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు దావీదు వంశములో పుట్టెను, దావీదు కుమారుడు ఆయన అనే దానికి ఇది ఒక ప్రూఫ్ అనమాట, సాలిడ్ ప్రూఫ్. అందుకే మత్తయి గారేమో అది రాస్తే లూకా డిఫరెంట్ చూపించారు, ప్రూవ్ చేశారు. క్రీస్తు వంశావళి, యేసుక్రీస్తు వంశావళి.
మత్తయి సువార్త. మత్తయి సువార్త ప్రకారం అబ్రహాంకి ఇస్సాకు, ఇస్సాకుకి అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యాకోబుకి యూదా, పెరెసు మరియు
జెరహు,
ఎస్రోమును కనెను, ఆరామును కనెను, ఆరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయస్సోను, షల్మాను,
నయస్సు, షల్మాను, రాహాబునందు బోయజును కనెను,
బోయాజు నందు బోయాజు,
రూతునందు ఓబేదును కనెను,
ఓబేదు,
యెష్షయిని కనెను,
యెషయి రాజైన దావీదును కనెను.
దావీదు ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను.
సొలొమోనుకు వచ్చారు. లూకా సువార్త. సో లూకా సువార్త ఆదాము, షేతు, ఎనోషు, కేయినాను, మహలలేలు, యెరెదు, హానోకు, మెతూషెల, లెమెకు, నోవాహు. నోవాహుకి ముగ్గురు కుమారులు, కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? షేముని ఎన్నుకున్నాడు. ఆ షేముకి అర్పక్షదు, ఆ కేయినానికి షెలాహుకి ఏబేర్, ఏబేర్కి పెలేగు, పెలేగ్కి యూ, రయుకి సెరూగు, ఆ నాహోర్, నాహోర్కి తెరహు, అబ్రహాం, ఇస్సాక్, యాకోబు, యాకోబుకి యూదాకి ఎస్రోము, ఎస్రోముకి ఆరాహు, ఆరాహుకి అమ్మినాదాబు, అమ్మినాదాబుకి నయస్సోను, నయస్సోనికి మాను, ఓబేదు, ఓబేదుకి యెషయి, యెషయికి దావీదు, దావీదుకి నాతాను, దావీదుకి సొలొమోను, నాతాను.
అరాము అరాము
చేంజ్ అయిందా ఇక్కడ? సో దావీదు వరకు సేమ్ లిస్టే. మత్తయి, లూకా దావీదు వరకు సేమ్ లిస్ట్ ఇచ్చాడు. దావీదు తర్వాత రూట్ డైవర్ట్ చేస్తున్నాడు లూకా. సో ఇప్పుడు నాతాను ఎవరి కుమారుడు అనమాట? ఆమె పేరు, భార్య పేరు నామాను. నామాను కుమారుడు నాతాను. ఆ ఉరియా భార్య బెత్సెబా, బెత్సెబా కుమారుడు సొలొమోను. సో ఇక్కడ బెత్సెబా, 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 బెత్సెబాకు పుట్టినటువంటి సొలొమోను, నాతాను. ఇక్కడ ఇద్దరు మారుతున్నారు. ఓకే, సో నాతానికి మత్తత, మెన్నా, మెన్నాకి మెలయ, యోనాము, యోనాముకి యోసేపు, యోసేపుకి యూదా, యూదాకి లేవి, లేవికి మత్తతు.
దావీదు.
ఓకే, యోరేదు, ఎలీయెజరు, యెహోషువ. యెహోషువకి ఏరు, ఎల్మాదాము, కోసాము, అద్ది, మెల్కి కరెక్టా?
ఉమ్. ఎల్ ఉమ్. ఉమ్.
నేరి, షయల్తీయేలు, జెరుబ్బాబెలు దేవాలయం, రేసా, యోహన్న, యోధ, యోషేకు, మయతు, సిమియా,
ఉమ్. మ-
నగ్గై, ఎస్లీ,
నాహోము,
ఓ.
ఆమోసు, మత్తతీయ, యోసేపు, యన్న, మెల్కి, లేవి, మత్తతు, యోసేపు. నెక్స్ట్ సొలొమోను, మత్తయి సువార్త.
రెహబాము,
సొలొమోనుకి ఎవరు పుట్టారు? రెహబాము, ఆసా, యెహోషాపాతు, యెహోరాము, ఉజ్జియా, తర్వాత యోతాము. వీళ్ళందరూ ఎవరు? రాజులు. వీళ్ళందరూ రాజులు అన్నమాట. వీళ్ళు రాజులు కాదు, నార్మల్ వీళ్ళు. సో రాజరికం, యేసుక్రీస్తు రాజవంశంలో పుట్టాడు అనే దానికి మత్తయి చూపించుకుంటూ వచ్చాడు. ఆహాజు, ఆహాజు తర్వాత హిజ్కియా, మనష్షే, ఆమోను, యోషియా, యెకొన్యా, షయల్తీయేలు, జెరుబ్బాబెలు.
అమ్మో. ఉమ్.
ఓకే
అబీహూదు,
ఓకే ఎల్యాకీము, ఎల్యాకీము తర్వాత అజోరు,
సాదోకు,
ఆకీము.
ఎలీహూదు, ఎలియాజరు, మత్తాను, యాకోబు, యోసేపు.
మరియా వచ్చి నాతాను వంశం నుంచి మరియా వచ్చింది. యోసేపు ఏమో సొలొమోను వంశం. ఇప్పుడు ఈ యోసేపు ఎలా అవుతారు? ఇక్కడ యోసేపు ఆడ యోసేపు అవరా? సో అక్కడ మరియా రావు. జాయిన్ అను కదా, రేసా, యోహన్నా, యోధా, యోసేపు, సిమియా. ఓకే, జెరుబ్బాబెల్ దగ్గర డి లైన్ ఏంటంటే యోసేపు యొక్క లైను తర్వాత మేరీ యొక్క లైన్ డివైడ్ అవుతుంది జెరుబ్బాబెల్ దగ్గర. ఓకే, సో ఈ జెరుబ్బాబెల్కేమో అబీహూదు, ఇక్కడ జెరుబ్బాబెల్ ఏమో రేసా వెళ్ళిపోతారు. సో ఎక్కడ కుమారుడే జెరుబ్బాబెల్.
ఉమ్.
సో ఈ జెరుబ్బాబెలు ఈ జెరుబ్బాబెలు ఒకటే.
ఓకే.
అక్కడ నుండి మళ్ళీ ఏమవుతుంది అనమాట, లైన్ డివైడ్ అవుతుంది. ఎలా ఉంది? దీన్ని బట్టి నీకేమనిపిస్తుంది? నాకు బైబిల్ మీద రెస్పెక్ట్ పెరిగింది. ఇంత క్లీన్గా, ఇంత డీటెయిల్డ్గా, అక్యురేట్గా ఇన్ని తరాలు చెక్కు చెదరకుండా రాయబడిందంటే పరిశుద్ధ అంతా కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తి. లేకపోతే మానవ జ్ఞానానికి ఇది సాధ్యం కాదు. ప్రపంచంలో ఎవరి చరిత్ర కూడా ఇంత ఆదాము వరకు ఆదాము వరకు తీసుకెళ్ళాడు చరిత్ర. ఎవరి చరిత్ర కూడా రికార్డ్ యేసుక్రీస్తు యొక్క వంశాలు తప్ప, యేసుక్రీస్తు యొక్క చరిత్ర. హిస్టరీ చాలా ఇంపార్టెంట్. హిస్టరీ తెలిస్తే భక్తి పెరుగుతుంది, హిస్టరీ తెలిస్తే విశ్వాసం పెరుగుతుంది. క్రొత్త నిబంధన చాలా బలంగా చెప్పగలరు హిస్టరీ తెలిస్తే.